Jyotsna గారి గురించి అసలు తను ఇంప్రెస్ అయిన విషయాలు ఏంటి అసలు ఈ స్టోరీ విషయానికి వస్తే?
యాక్చువల్గా వాళ్ళ స్టోరీ వాళ్ళకే చెప్పానండి. చెప్పినప్పుడు యాక్చువల్గా జ్యోత్స్నా గారి హస్బెండ్ ఈ movie story writer and dialogues writer.
వాళ్ళ స్టోరీ వాళ్ళకే చెప్పాను. Okay.
ఆయన నాకు స్టోరీ చెప్పారనమాట. చెప్పిన ఒక 1 వీక్ టైం తీసుకుని ఇది ప్రజెంట్ జనరేషన్కి ఎలా చెప్పొచ్చు అని ఒక స్క్రీన్ ప్లే వర్క్ చేసుకున్నాను నేను. వర్క్ చేసి ఒక 1 వీక్ తర్వాత నేను వాళ్ళని కలిసి వాళ్ళిద్దరికీ నేను వాళ్ళ స్టోరీని చెప్పాను. The moment I narrated the story, they got impressed అనమాట.
ఓ,
ఇంప్రెస్ అయ్యి ఇంకా జ్యోత్స్నా గారు తన పట్టుదలే Krishna Leela happened only because of Jyotsna గారి will power. తను ఈ సినిమా చేయాలి, ఎంత దూరం అయినా ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా హోల్డ్ అవ్వాలి అనుకున్నారు. లీడ్ చేశారండి.
వాళ్ళ స్టోరీ వాళ్ళకే చెప్పా అంటున్నారు కదా, అంటే ఏంటి ఇది ఏమైనా రియలిస్టిక్ ఉందా స్టోరీ ఎనీథింగ్?
అంటే నేను సార్ రాశారు story, as being a story రైటర్గా ఆయన స్టోరీ రాసినప్పుడు నేను ఆ స్టోరీని ఒక ఇంప్రెసివ్ వేలో ఎలా చెప్పొచ్చు అని చెప్పి నేను ఈ స్టోరీలో కొన్ని modifications screen play వర్క్ చేశాను అనమాట.
Screen play పరంగా హీట్.
వర్క్ చేసి నేను కొన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ పెట్టుకుని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఈ స్టోరీని చెప్పాను వాళ్ళకి. అక్కడ ఇంప్రెస్ అయ్యారు. On the very first note they decided to take this forward అండి.
గ్రేట్ అండి. సో
నాకు ఫస్ట్ టైం ఒక ఉమెన్ ప్రొడ్యూసర్తో వర్క్ చేయడం చాలా బాగా అనిపించింది. Actually she's always on the set అండి. రోజు వస్తారు, రోజు మార్నింగ్ she is there, evening వరకు ఉంటారు. నైట్ షూటింగ్ చేసాము, అప్పుడు కూడా ఉన్నారు. హెల్త్ కూడా బాగాలేదు మధ్యలో, అప్పుడు కూడా వచ్చారు. ఎలా అయినా ఏమైనా she will be there on the set till pack up. So అది చాలా నచ్చింది నాకు. తనకి ఇంట్లో పిల్లలు ఉన్నారు and like all house duties అంతా ఫినిష్ చేసి she'll come and she'll make sure that she's on the set every day. It is very inspiring to work with woman producer.
అందులో she is a high court practitioner అండి. She in Still work చేస్తా ఈ మూవీ కోసం అవి కూడా పాస్ చేసుకున్నారనమాట.
Still? ఓ,
Very passionate family వాళ్ళు నిజంగా. They love film making and films. So
nice అండి. There is a lot to learn actually కదా, ఒక విమెన్గా మల్టిపుల్ రోల్స్ ప్లే చేయడం, that's really great.
yeah and ఇండస్ట్రీకి కూడా కొత్త ప్రొడ్యూసర్స్ వస్తున్నారు అన్నట్టు we feel so happy.
Yeah.